టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు, ఇక నీ పని అయిపోయింది అల్లు అర్జున్ అంటూ పుష్ప టూ ట్రైలర్పై ప్రభాస్ సెన్సేషనల్ కామెంట్ చేశారు. Icon star Allu Arjun creative director Sukumar కాంబినేషన్లో రూపొందిస్తున్న హ్యాట్రిక్ మూవీ పుష్ప టూ. ఈ సినిమా కోసం బన్నీ అభిమానులే కాదు, సినీ ప్రియులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇందులో ఎన్నో విషయాలు ఆడియన్స్ను కట్టిపడేసాయనే చెప్పాలి. పుష్ప టూలో జగపతి బాబు నటించారు. అంతేకాదు, ఇందులో అరగుండు గెటప్తో మెడలో చెప్పులు వేసుకొని కిల్లింగ్ స్మైల్ ఇస్తూ నడుస్తూ వచ్చిన క్యారెక్టర్ అందరినీ ప్రత్యేకంగా ఆకట్టుకుంది. దేవర వంటి చిత్రాల్లో ప్రేక్షకులను ఆకట్టుకున్న తారక్ పొన్నన్న ఈ పాత్రను పోషించారు. ఇక అలాగే రష్మిక మందన అల్లు అర్జున్ మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయ్యింది. ముఖ్యంగా ఆమె కాలితో తగ్గేదెలే అనే సిగ్నేచర్ డైలాగ్ చెప్పించడం మరో లెవెల్ అనే చెప్పవచ్చు. అంతేకాదు, ఇక్కడ ఒక షాటులో ఎర్రచందనంలో శవాన్ని కాల్చడం చూపించారు. మరి ఆ శవం ఎవరిది అంటూ మరికొంతమంది అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అది ఎర్రచందనం కింగ్ పుష్పరాజ్ భార్య శ్రీవల్లిదా లేక తన తల్లిదా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలా మొత్తానికి ప్రతి ఒక్క షాటుతో ఒక్క సస్పెన్స్ను క్రియేట్ చేస్తూ సినిమాపై హైప్ను పెంచేశారు చిత్ర బృందం. ఇదలా ఉంటే ప్రస్తుతం ప్రభాస్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. బన్నీ, నిన్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి డార్లింగ్. నువ్విక్కడ ఉండాల్సిన వాడివి కాదు, హాలీవుడ్లో ఉండాల్సిన వాడివి, హాలీవుడ్ సినిమాలు చేయాల్సిన వాడివి. పుష్ప ట్రైలర్ చూస్తుంటే నువ్వెక్కడా కనిపించలేదు, అల్లు అర్జున్ అనే వ్యక్తి ఎక్కడా కనిపించలేదనే చెప్పాలి. ఈ సినిమాలో ఒకే ఒక్కడు కనిపించాడు, వాడే ఈ పుష్ప అంటూ ప్రభాస్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.